Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి అనంతపురం టొమాటో మార్కెట్ యొక్క స్టాక్ ఇన్ఫర్మేషన్, ప్రైజెస్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియో ద్వారా స్క్రీన్ మీద మెన్షన్ చేసి ఈ వీడియో ద్వారా షేర్ చేస్తున్నానండి. సో ముందుగా ఈరోజు డేట్ వచ్చేసి ఐదో తేదీ జూలై నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం అండి. ఇక ఈ రోజు వచ్చేసి అనంతపురం టొమాటో మార్కెట్ స్టాక్ తీసుకుంటే కనుక ఎక్కువగానే వచ్చింది అని చెప్పొచ్చు, నిన్న మొన్నటితో పోలిస్తే కనుక. ఇక రోజు రోజుకి కొద్ది కొద్దిగా పెరుగుతూ వస్తుందండి అనంతపురం టొమాటో మార్కెట్ స్టాక్ వచ్చేసి. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఇక తొందరలో వచ్చేసి బయ్యర్స్ కూడా వస్తారనమాట. అంటే వాళ్ళకి కావాల్సినంత స్టాక్ రావడం స్టార్ట్ అయింది అంటే కనుక సో ఇక్కడికి బయ్యర్స్ కూడా వచ్చేస్తారండి. సో ఓకే ఫ్రెండ్స్, ఇక ఈరోజు టోటల్ టమాటా స్టాక్ వచ్చేసి ఫైవ్ థౌజండ్ ప్లస్ బాక్సెస్ వచ్చిందండి, ఐదు వేల ప్లస్ బాక్సెస్ అనమాట. అండ్ నిన్న వచ్చేసి two thousand plus boxes. So ఈరోజు పది నుంచి పదకొండు మండీల వరకు స్టాక్ అనేది వచ్చింది. ఇక సూపర్ టాప్ తీసుకుంటే కనుక ఇప్పటి వరకు జరిగిన ఆక్షన్ ప్రకారం ఐదు వందల రూపాయలండి. ఇంకా రెండు మూడు మండీలు అయితే మిగిలి ఉంది యాక్షన్ అనేది. అండ్ ఈరోజు యావరేజ్ ప్రైస్ విషయానికి వస్తే కనుక రెండు వందల రూపాయల నుంచి నాలుగు వందల యాభై రూపాయల వరకు యావరేజ్గా పడుతున్నటువంటి టమోటా ధరలు అండి. సో ఇదండి ఇన్ఫర్మేషన్. ఇన్ఫర్మేషన్ యూజ్ అయితే ప్లీజ్ లైక్ చేయండి అండ్ డైలీ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. And thank you for watching this video.